హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. మీ పార్ట్నర్ లేట్ నైట్ థాట్స్లో భద్రత, బాధ్యత అనే థీమ్ కనిపిస్తుందండి. టార్టైస్ తాబేలంటే చాలా స్లోగా నడుస్తుంది కదా, కానీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. తను స్లో అయినా స్ట్రాంగ్గా తను చేరాల్సిన గోల్ని నిదానంగా స్లోగా చేరుతుంది అన్నమాట, స్ట్రాంగ్గా చేరుతుంది. అలానే మీ పార్ట్నర్ కూడా మీ గురించి మీరు చాలా స్లో కానీ చాలా స్ట్రాంగ్ పర్సన్ అని అనుకుంటున్నారు. ఇంకేమనుకుంటున్నారంటే మిమ్మల్ని వారు హర్ట్ చేశారా అని వారు క్వశ్చన్ వేసుకుంటున్నారు. వారు ఏమనుకుంటున్నారంటే ఇంకా మీ లైఫ్లో వారు ప్రొటెక్షన్ లాగా ఉండలేకపోయారా అని వారు అనుకుంటున్నారు. లేట్ నైట్లో చాలా కామ్గా అవుట్వర్డ్గా కనిపించిన లోపల మాత్రం సేఫ్టీగా ఫ్యూచర్ గురించి, స్టెబిలిటీ గురించి ఆలోచిస్తున్నారండి. వారు మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మరలా గతంలో చేసిన మిస్టేక్స్ రిపీట్ కాకుండా ఉండాలని కోరుకుంటున్నారు. అవి రిపీట్ అవుతాయేమన్న భయం కూడా వారిలో కలుగుతుంది. అందుకే యాక్షన్ చాలా స్లోగా తీసుకుంటున్నారు. వారి ఫీలింగ్స్ చాలా డీప్గా ఉన్నాయండి. ఇంటెన్షన్ జెన్యూన్గా కనిపిస్తుంది. అప్రోచ్ వారిని హెచ్చరిస్తుంది అనమాట. ఎటువైపు వెళ్ళాలి ఏంటనేది వారు తెలుసుకోలేకపోతున్నారు గతంలో జరిగిన సంఘటనల వల్ల. ప్రాస్పెరిటీ. వారు లేట్ నైట్ థాట్స్లో పాజిటివ్గానే ఆలోచిస్తున్నారండి. మీతో ఫ్యూచర్ని ఇమాజినేషన్ చేసుకుంటున్నారు. మీరిద్దరు కలిసి ఉంటే లైఫ్ బెటర్ అవుతుంది అనుకుంటున్నారు. అవుతుందా అవదా అని కూడా క్వశ్చన్ వేసుకుంటున్నారు. మీ రిలేషన్, మీ బంధన్ వారికి హ్యాపీనెస్ ఇస్తుందా ఇవ్వదా, ఫ్యూచర్ బాగుంటుందా బాగోదా, ఇలా వారిలో వారు క్వశ్చన్స్ వేసుకుంటూ ఉన్నారనమాట. కప్ప మారుతూ తనలో తను ఏ విధంగా గ్రో అవుతుందో అలానే వారు మీ మాటలు, మీ ఫేసు, మీ సపోర్టు, మీరు చేసిన సపోర్టు అదంతా వారికి గుర్తుకొస్తుంది అన్నమాట.
వారికి రొమాన్స్ పట్ల రొమాన్స్ థాట్ కనిపిస్తుందండి. కానీ వారిలో పాస్ట్ ట్రామా వల్ల ఎటువంటి యాక్షన్స్ తీసుకోలేకపోతున్నారు. మీపై ఆశ కలుగుతుంది, కంఫర్ట్ జోన్లో ఉండాలనుకుంటున్నారు, ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి ఉండాలని ఫీల్ అవుతున్నారు. ఓవరాల్గా మనకేం కనిపిస్తుంది అంటే వారి లేట్ నైట్ థాట్స్లో మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు. వారి ఫీలింగ్స్ ఇమ్మెచ్యూరిటీ కాదు, డీప్గా ఉన్నాయని తెలుస్తుంది కార్డ్స్ వల్ల. భయాల వల్ల డిలే అవుతుంది యాక్షన్ అనుకుంటున్నారు. హోప్ మాత్రం ఎలైవ్గా ఉందండి. ఫైనల్గా మీ వ్యక్తి వారి లైఫ్లో హ్యాపీనెస్ తెచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఫైనల్గా మీ వ్యక్తి మీ లైఫ్లో వారేమనుకుంటున్నారంటే ఫైనల్గా మీరే వారి లైఫ్లో హ్యాపీనెస్ తెచ్చే ఛాన్స్ ఉంది అని వారు అనుకుంటున్నారండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.